తాజా అంశాన్ని చూస్తున్నాం. వివేకా హత్య కేసులో సుప్రీంకోర్టులో సునీత మరో పిటిషన్ దాఖలు చేశారు. భాస్కర్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని ఆమె కోరారు. దీనిపై వివరాలు మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, సుప్రీంకోర్టులో సునీత పిటిషన్ దాఖలు చేయడానికి కారణం ఏంటి?
వైఎస్ భాస్కర్ రెడ్డి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి వైఎస్ భాస్కర్ రెడ్డి ఇటీవల తెలంగాణ హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. బెయిల్ ని బెయిల్ మంజూరు చేయడాన్ని సవాల్ చేస్తూ వైఎస్ భాస్కర్ రెడ్డి ఒకవైపు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, మరోవైపు కేసుకు సంబంధించినటువంటి కీలకమైన పరిణామాలు అభివృద్ధిలో ఉన్నాయి. వీటన్నిటి నేపథ్యంలో వైఎస్ భాస్కర్ రెడ్డికి బెయిల్ ఇవ్వటం అనేది సరైనటువంటి విధానం కాదు, సమంజసమైనది కాదు. కాబట్టి వైఎస్ భాస్కర్ రెడ్డికి ఇచ్చినటువంటి బెయిల్ ను రద్దు చేయాలని చెప్పి సునీత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అయితే ఇప్పటికే సిబిఐ ఇదే పిటిషన్ కు సంబంధించినటువంటి విషయంలో ఇదే విషయంలో సునీత సిబిఐ కూడా పిటిషన్ దాఖలు చేసింది. గత వారం ఈ పిటిషన్ విచారణకు వచ్చినప్పుడు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా పిటిషన్ ఈ సిబిఐ దాఖలు చేసినటువంటి పిటిషన్ లో భాస్కర్ రెడ్డికి నోటీసులు జారీ చేశారు. అయితే ఇప్పుడు కూడా సునీత దాఖలు చేసినటువంటి పిటిషన్ లో సిబిఐకి దాంతో సిబిఐతో పాటుగా ప్రధానంగా ఉన్నటువంటి ప్రతివాదిగా ఉన్నటువంటి భాస్కర్ రెడ్డికి కూడా నోటీసులు జారీ చేసి దీనికి సమాధానం చెప్పాలని, సునీత రద్దు చేయాలన్నటువంటి బెయిల్ పిటిషన్ పై సమాధానాలు దాఖలు చేయాలని చెప్పి గడువు విధించారు. దాంతో పాటుగా సిబిఐ కూడా దీనిపైన సమాధానం చెప్పాలని చెప్పి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. అయితే గతంలో సిబిఐ దాఖలు చేసినటువంటి పిటిషన్ కు ప్రస్తుతం సునీత దాఖలు చేసినటువంటి పిటిషన్ ను జత చేస్తూ తదుపరి విచారణను సుప్రీంకోర్టు వాయిదా వేసింది.
రైట్, ధన్యవాదాలు అరుణ్.